పదమూడో తేదీ నిన్న సాయంత్రం పోలీసులకు నిజాంవల్లి కాలనీ కదిరి టౌన్లో ఒక మహిళ చనిపోయి హత్య చేయబడిందని చెప్పి సమాచారం వచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ షేక్ కాసింబి వయసు అరవై ఐదు సంవత్సరాలు అని ఆమె మొహం మీద కత్తిగాట్లతో చనిపోయి ఉంది. విచారించుకుంటే ఆమె గత ఇరవై సంవత్సరాల నుండి భర్త చనిపోయిన తర్వాత సొంతంగా బతుకుతుందని తెలిసింది. ఆమె ఇద్దరు పిల్లల సంతానం. అమెజాన్ అనే ఆమెను వచ్చేసి గంజివారిపల్లి తలుపుల మండలానికి ఇచ్చారు కూతురును. తర్వాత ఒక కొడుకు షేక్ బాబా ఫక్రుద్దీన్ ఏడు ఇరవై సంవత్సరాల క్రితం మొదటి భార్యను పెళ్లి చేసుకుని వదిలిపెట్టేసి తర్వాత శ్రీశైలంలో ఉంటూ అక్కడే రెండో వివాహం చేసుకున్నాడు. వీడు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చే క్రమంలో వచ్చేవాడు తప్ప ఎక్కడ పెద్ద సంబంధాలు లేవు. గత మూడు రోజుల క్రితం పెనుగొండ దర్గాకు వచ్చి అక్కడ నుండి వాళ్ళ అమ్మతో పాటు ఇంట్లో మూడు రోజులు ఉంటున్నాడు. ఈ మధ్యలో రెండు మూడు సందర్భాల్లో నాకు ఆస్తి విషయం నువ్వు పంచలేదని చెప్పేసి ఆమెతో గొడవ పెట్టుకునేవాడు. గత రాత్రి పన్నెండు తారీఖు మిడ్ నైట్ పడుకునే తర్వాత ఆమె, అతను, ఆమె భర్త ఇద్దరు కలిపేసి చంపేసి అక్కడ నుండి పరారైన సమాచారం వచ్చింది. దాని మేరకు అమెజాన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిపోర్ట్ చేసుకున్నాం. ముద్దాయిని కూడా తొందరలో పట్టుకుని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది.